ఈరోజు మనం మాట్లాడుకోబోయే మూవీ అప్డేట్ వచ్చేసి మన యంగ్ రెబల్ స్టార్ అయిన డార్లింగ్ ప్రభాస్ అండ్ రీసెంట్గా యానిమల్ సినిమాతో బ్లాక్ బాస్టర్ అందుకున్న sandeep reddy vanga గారి కాంబోలో రాబోతుంది అని జనాలు భావిస్తున్నారు. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ హీరోగా sandeep reddy vanga గారిది స్పిరిట్ సినిమా రాబోతుందని తెలిసిందే. యానిమల్ సినిమా సెట్స్లో ఉన్నప్పుడే ఈ ప్రాజెక్ట్ గురించి అనౌన్స్మెంట్ వచ్చేసింది భయ్యా. అయితే మరిన్ని విషయాలు తెలుసుకునే ముందు మా Yensmedia ఛానల్కి ఒక like, share, comment and subscribe చేసేయండి. మరి మా వీడియోస్ మీ ఫోన్లోకి రావాలంటే ఆ గంట కూడా కొట్టేయని చెప్తా, సరేనా? ఓకే, ఇక వీడియోలోకి వెళ్తే రీసెంట్గా యానిమల్ సినిమాతో బ్లాక్ బాస్టర్ అందుకోవడంతో సందీప్ గారు పట్టాలెక్కించవలసిన నెక్స్ట్ సినిమా స్పిరిట్ అని అందరూ భావించగా అందుకు తగినట్టుగా సోషల్ మీడియాలో వైరల్ కూడా అవుతున్నాయి. అయితే రీసెంట్గానే సందీప్ మాట్లాడిన దాన్ని బట్టి అతను ప్రభాస్తో సినిమా చేస్తాడా, మరో స్టార్తో ముందుకెళ్తాడా, మళ్ళీ ఏ బాలీవుడ్ హీరోనో పట్టుకుంటాడా అన్న సందేహాలు జనాలకు వచ్చాయి భయ్యా. అవన్నీ పక్కన పెడితే ఫ్రెష్గా స్పిరిట్ గురించి ఇంకో ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతుంది. ఇంకా Spirit story final version Prabhas వినలేదని వినిపిస్తుంది భయ్యా. ఫైనల్ వర్షన్ విన్న తర్వాత ఫుల్ ఫ్లెజ్ డీటెయిల్స్ బయటకు వస్తాయని తెలుస్తుంది భయ్యా. అయితే ఈ కాంబో కోసం స్పెషల్గా ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నట్టు సమాచారం. ఎందుకంటే సందీప్ చూపించే ఆ రొమాన్స్కి, వైలెన్స్కి మన డార్లింగ్ కరెక్ట్గా జస్టిస్ చేస్తాడు. కానీ ప్రజెంట్ ఈ క్రైమ్ డ్రామాకి సంబంధించి సందీప్ రెడ్డి స్క్రీన్ ప్లే సిద్ధం చేస్తున్నాడంట భయ్యా. స్టోరీ, కో స్క్రీన్ ప్లే సిద్ధమైన తరువాత ప్రభాస్ని కలిసి వినిపించబోతున్నట్టు తెలుస్తోంది. స్టోరీ లాక్ అయింది కాబట్టి ప్రభాస్ రిజెక్ట్ చేయడానికి ఎలాగో అవకాశాలు తక్కువగానే ఉంటాయి భయ్యా. పైగా సందీప్ వరుస బ్లాక్ బాస్టర్ విజయాలతో మంచి స్పీడ్ మీద ఉన్నాడు. అలాగే ఈ మూవీ ప్రొడక్షన్లో టీ సిరీస్ కూడా కో ప్రొడ్యూసర్స్ అవుతున్నట్టు వినిపిస్తుంది భయ్యా. సో సందీప్ ఓన్ ప్రొడక్షన్ హౌస్తో కలిసి టీ సిరీస్ ప్రొడ్యూస్ చేశారు యానిమల్ని. అయితే యానిమల్ కలెక్షన్స్ చూసి టీ సిరీస్ వాళ్ళు స్పిరిట్ కోసం ఎంత ఖర్చు చేయడానికైనా రెడీగా ఉన్నారంట భయ్యా. మూవీ బడ్జెట్ కూడా భారీగా ఉంటుందని టాక్. ఇంకోవైపు ఈ సినిమా ప్రొడక్షన్లో ప్రభాస్కి చెందిన యూవీ క్రియేషన్స్ కూడా ఉందన్న సంగతి తెలిసిందే. ఇలా పెద్ద పెద్ద ప్రొడక్షన్ హౌసెస్ స్పిరిట్ కోసం రంగంలోకి దిగుతున్నాయి భయ్యా. అన్నీ అనుకున్నట్లే జరిగితే 2024 సెప్టెంబర్లో సినిమా స్టార్ట్ అవుతుందని తెలుస్తోంది.
That's the video guys. Thank you for watching the video. Hope you like it. అయితే ఇంక లేట్ చేయకుండా లైక్ కొట్టి, కమెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేసేయండి. సబ్స్క్రైబ్ అయితే అస్సలు మర్చిపోద్దే. మరిన్ని సినిమా అప్డేట్స్ కోసం మీ ముందుకు వస్తాం. అంతవరకు this is Yashwant signing off. Bye.